అభివృద్ధి అభివృద్ధి అని బాబు గారు వచ్చిన కాడి నుంచి కూడా మరి రాజధానిని జంగిలంతా క్లియర్ చేపించి ప్రజలకి మళ్ళీ రాజధానిని అందుబాటులోకి తీసుకొచ్చి అటు వైజాగ్ నుంచి కానీ ఇటు కర్నూలు సైడ్ నుంచి కానీ అందరికీ రాబోయే రోజుల్లో మరి రాజధానిని మన దేశం మొత్తం తలెత్తి అమరావతి వైపు చూసే విధంగా చేయాలని వచ్చి అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా మరి ఆయన శ్రమ మేము చూస్తూ ఉన్నాము. ఆయన వచ్చిన కాడి నుంచి డెవలప్మెంట్ గ్రోత్ అనేది మాకు కనపడతా ఉంది.
ఉమ్. మరి గత ఐదు సంవత్సరాలు చూసారు కదండి, గత ఐదు సంవత్సరాలు మరి జగన్ గారు ఉన్నప్పుడు ఎలా అనిపించింది?
జగన్ గారు ఉన్న ఉన్నప్పుడు ఇప్పటికి తేడా డిఫరెన్స్ అప్పుడు మీరే చూశారు. వెళ్ళేటప్పుడు సీఎం వెళ్ళేటప్పుడు పట్టాలు కట్టుకోవటం, వెళ్ళటం రావటం, వాళ్ళంతా అభివృద్ధి లేక రాజధాని రైతులంతా కూడా ఇటు న్యాయస్థానం టు దేవస్థానం అని యాత్రలు చేయటం, మామూలుగా అక్కడి నుంచి తర్వాత సింహాచలం రాజధాని టు సింహాచలం ఇటు యాత్ర చేయటం, రైతులంతా అప్పటి నుంచి పోరాడారు వాళ్ళ కోసం, కౌళ్ళు సరిగ్గా పడక ఇవన్నీ అప్పుడు పిల్లలకి పెళ్లి చేయాలన్నా కూడా ఇబ్బంది పడ్డారు రాజధానిలో. బాబు గారు వచ్చినాక ధైర్యంగా గుండెల మీద చేసుకుని మళ్ళా ఈ వ్యవసాయ భూమి రేట్లు కూడా అమాంతంగా పెరిగి ఇప్పుడు అందరూ హ్యాపీగా ఉన్నారని మేమందరం భావిస్తున్నాము. జనాలకు కూడా తెలుస్తుంది అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ అనేది జనాలకి రైతులకు కూడా తెలుస్తుంది.
ఉమ్.
ఎవరు వస్తే బాగుంటుంది అనేది కూడా జనాలు ఇప్పుడు చూస్తున్నారు పబ్లిక్గా.
ఉమ్.
ఒక్క పినుమాకే కాదు, రాష్ట్రం యావత్ రాష్ట్రం మొత్తం కూడా అప్పుడు పాలనకి ఇప్పుడు పాలనకి డిఫరెన్స్ కనపడతా ఉందని వాళ్ళే చెప్తున్నారు మాకు.
ఉమ్. కానీ గత ఐదు సంవత్సరాల్లోనే మంచి పరిపాలన అందించాము, ప్రజలకి ఏ ఇబ్బంది రాకుండా ఎటువంటి కష్టం లేకుండా చూసుకున్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి నాశనం చేస్తున్నారని ఆయన అంటున్నారు కదా.
చంద్రబాబు గారు నాశనం చేస్తున్నారంటే ఏం నాశనం చేశారో చెప్పమని. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజావేదిక కూల్చి ఆయన నాశనం చేశాడు. తర్వాత వచ్చేసి రోడ్లు ఎక్కడా కూడా తట్టమట్టేయకుండా రోడ్లన్నీ చేసి రాష్ట్రాన్ని వాళ్ళు పాడు చేశారు. బాబు గారు వచ్చిన మరుక్షణం రోడ్లన్నీ కూడా ప్యాచ్ వర్కులు చేసుకుంటూ రాష్ట్రం ఆ దరి నుంచి ఈ దరి నుంచి కూడా ఈ దరి వరకు రాష్ట్రాన్ని ప్యాచ్ వర్కులు పూడ్చుకుంటా వచ్చి మన రాజధాని గ్రామాల్లో కూడా ఇప్పుడు మాకు తారు రోడ్లు గీరు రోడ్లు బ్రహ్మాండంగా వేశారు. మనం పని చేస్తూ ఉంటే ప్రజలే ప్రజలే వాళ్ళు తెలుసుకుని నెక్స్ట్ గవర్నమెంట్ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా మనం ఎవరిని ఎంచుకోవాలనే దానికి ఒక డిక్లేర్కి వస్తారు. డిక్లేర్కి వస్తానికి ఏంటంటే నా నిదర్శనం, దానికి నిదర్శనం ఆగిపోయిన పోలవరాన్ని మళ్ళీ పట్టాలెక్కించారు. రెండోది అవాతాత పెన్షన్లు కూడా నాలుగు వేలు చేశారు. మా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచారు. అదంతా అందరూ ఆనందంగా ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షించదగ్గ విషయం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మరి వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయలు పెన్షన్ చేశారు బాబు గారు వచ్చిన తర్వాత. అవన్నీ కూడా పబ్లిక్గా ఒకటో తారీఖే, రేపైనా ఆదివారం సెలవు వచ్చి దినం వచ్చినా సరే ఒకరోజు ముందుగానే ఇస్తున్నారు. అదంతా కూడా జనాలందరూ వాళ్ళ మాటల్లోనే వాళ్ళ ఆనందం వ్యక్తం చేస్తూ ఉంటే మేము చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా టీడీపీ గవర్నమెంట్ రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆకాంక్షిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రావడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశాలు లేవు అని మా భావన.
కానీ బల్లగుద్ది మరీ చెప్తున్నారు కదండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మాదే, ముప్పై ఏళ్ళు మాదే పరిపాలన, మేము వచ్చిన తర్వాత మరి ఒక్కొక్కరికి సినిమా చూపిస్తాము, రప్ప రప్ప ఆడిస్తాం, మామూలుగా ఉండదని ఆయన అంటున్నారు కదా.
ఒక్కసారి బాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వం ఒక్కసారి కన్నార చేస్తే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే అతను ఎక్కడుంటా కూడా ఎవరికి తెలియదు. అంటే ఇప్పుడు వాళ్ళు రఫా రఫా ఆడితే అధికారం లేకపోయినా కానీ మీరు రఫా రఫా ఆడితే ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు చేతులకు గాజులు దొరుకులేరు. మా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఒకసారి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడేటప్పుడు మాట్లాడితే వాళ్ళ స్థాయికి మించిన మాటలు మాట్లాడితే బాగానే ఉంటుంది. రాజకీయంగా ఆయన ఏదో అట్లా చేయాలని చెప్పేసి అలా వాగుతున్నారు. ఒక్కసారి మా లోకేష్ బాబు మా కాన్స్టిట్యున్సీలో కానీ, బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారి ఒక్కసారి మన కార్యకర్తలు కూడా రఫా రఫా అని మేము అదే అంటే రాష్ట్రం ఎలా ఉంటుందో ఒకసారి చూసుకుందాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అలాగే మరి మన రాష్ట్రం ఇంత అప్పుల్లో ఉన్నా మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తానన్న ప్రతిదీ కూడా మరి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు కదా అండి, ఎలా అనిపిస్తుంది?
బాబు గారు సూపర్ సిక్స్ ఏవైతే హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కటి కూడా రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్క సూపర్ సిక్స్ ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా నిదానంగా పటాలకిచ్చుకుంటా ప్రతిదీ హామీ నెరవేర్చుకుంటా అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా చేసుకుంటా వస్తూ ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో అందరూ అంటున్నారు ఉచిత మహిళల బస్సు ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతా ఉన్నారు. అది కూడా రేపు ఆగస్టు నుంచి కూడా అదే కూడా అమలు చేస్తూ ఉన్నారు. తల్లికి వందనం కూడా రెండో విడత కూడా రేపు పదో తారీఖు నుంచి పడబోతున్నాయి. దానికి కూడా మేము కొంతమంది ఆటల్లో ఇట్లో వాట్సాప్లో ట్విట్టర్లో ఇటు ఇట్లో ఫేస్బుక్లో వాగుతూ ఉన్నారు. వాటన్నిటికి సొల్యూషన్ ఏంటంటే మా ప్రభుత్వం మాకున్న నమ్మకం ఏంటంటే ప్రభుత్వంపై రేపు రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్ హామీలన్నీ నెరవేర్చినాక ప్రజల మద్దతు తీసుకుని రెండు వేల ఇరవై తొమ్మిది కూడా ఏకగ్రీవంగా మేము మళ్ళీ నూట అరవై స్థానాలు నూట డెబ్బై స్థానాలు మళ్ళీ ఇదే విధంగా కైవసం చేసుకుని ఆ పదకొండు సీట్లు కూడా జగన్మోహన్ రెడ్డికి రానికుండా చేస్తామని చెప్పేసి మాకు నమ్మకం.
ఒక్క మాటలో ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సుపరిపాలన అందించే ప్రభుత్వం. రాబోయే రోజుల్లో మెరుగ్గా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దటానికి ప్రజలు ఎన్నుకున్నారు, ఈ అవకాశం ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి. రాబోయే రోజుల్లో ఇంకా మెరుగ్గా.